కూటమి ప్రభుత్వ పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇది అసలైన దీపావళి అని పేర్కొన్న టీడీపీ యువ నాయకుడు గద్దె క్రాంతి కుమార్.
కూటమి ప్రభుత్వం వచ్చిన 16 నెలల్లో రాష్ట్ర అభివృద్ధిని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ప్రపంచ దిగ్గజమైన గూగుల్ సంస్థ వైజాగ్కు రావడం, $15 బిలియన్ పెట్టుబడి పెట్టడం రాష్ట్రానికి గర్వకారణమన్నారు. గత ప్రభుత్వంలో ఎన్నో కంపెనీలు ఆంధ్ర రాష్ట్రంలో సంస్థలు స్థాపించడం మా వల్ల కాదని వెళ్లిపోయాయి. తిరిగి నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత విజన్ ఉన్న నాయకుడని ఆయన మీద నమ్మకంతో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడం జరుగుతూ ఉందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో రోడ్ల మీద దృష్టి పెట్టి గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన రోడ్లన్నీ తిరిగి మరమ్మతులు చేయించడం, కొత్త రోడ్లు వేయించడం జరుగుతుందన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలోనే గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దడం జరుగుతుందని పేర్కొన్నారు. నగర ప్రజలందరూ సుఖ సంతోషాలతో దీపావళి పండుగ జరుపుకోవాలని నగర ప్రజలకు దీపావళి శుభాకాంక్షలను తెలియజేశారు టీడీపీ యువ నేత గద్దె క్రాంతి కుమార్.
రాష్ట్ర ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. మన ఆంధ్ర రాష్ట్రంలో ఇది నిజమైన దీపావళి పండుగ. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి పండుగ మనస్ఫూర్తిగా జరుపుకోవటం మనందరం చూస్తూనే ఉన్నాము. ఈసారి మనకి గూగుల్ అనే ప్రపంచ ప్రఖ్యాత సంస్థ $15 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి విశాఖపట్నం రావటం అనేది నిజంగా చాలా గొప్పది. మన నారా లోకేష్ గారు రాత్రి పగళ్ళు కృషి చేసి ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ తేవటం, అలాగే ఎంతో డెవలప్మెంట్ చేయటం, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ కేంద్ర ప్రభుత్వం సహకారంతో బోల్డంత అభివృద్ధి, దానితో పాటు సంక్షేమం ప్యారల్గా చేయటం అనేది ఎంతో అద్భుతమైన విషయం. మనకి మన ఆంధ్ర రాష్ట్రానికి ఒకే ఒక పెద్ద సమస్య యువత నిరుద్యోగం. ఆ సమస్య లాంటి నరకాసురిని వధించడానికి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం రాత్రింపగళ్ళు కృషి చేస్తూ ఉంది. అందుకే ఇది నిజమైన దీపావళి పండుగ. ఇప్పుడు మనం మేనిఫెస్టోలో చెప్పిన 25 లక్షల ఉద్యోగాల టార్గెట్ని గ్యారంటీగా 2029 లోపల బీట్ చేయటం జరుగుతుంది. ఇది గుండెల మీద చేతులు వేసుకుని చెప్పొచ్చు. అలాగే అభివృద్ధి చూసుకుంటే మనం రోడ్లు ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం. దాంతోపాటు అమరావతిలో ఇండియాస్ బిగ్గెస్ట్ రైల్వే స్టేషన్ రాబోతూ ఉంది 24 ప్లాట్ఫామ్స్తో. మరి చూసుకుంటే భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఎంత బాగా కట్టడం జరుగుతూ ఉందో ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంది. అందుకే నిజంగా కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజల జీవితాల్లో వెలుగు నిండటం మనం కళ్ళారా చూస్తున్నాము. అలాగే ఈ దీపావళి పండుగ కూడా అందరూ సుఖ సంతోషాలతో చక్కగా సేఫ్గా గడపాలని కోరుకుంటూ ఇట్లు మీ గద్దె క్రాంతికుమార్.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.